డెలివరీ టైం దగ్గర పడడంతో తను ఉన్న ప్లేస్ నుంచి లెగలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ, ఎంతో డెలివరీ టైం దగ్గర అవ్వడం ఎంత ఇబ్బంది పడతానో నేను అసలు అనుకోలేదు అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసేసుకుంటూ వచ్చిన వైష్ణవి రామిరెడ్డి. వైష్ణవి రామిరెడ్డి మన అందరికీ సుపరిచిత. దేవత సీరియల్ ద్వారా అందరికీ పరిచయమైన ఈమె తర్వాత సీరియల్ గుడ్ బై చెప్పి డైరెక్ట్ని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసింది. అయితే త్వరలోనే పన్నెండు బిడ్డలకు జన్మనివ్వబోతున్న వైష్ణవి ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైం దగ్గర అవడంతో చాలా బాధపడుతూ తన లావ్ అయిపోవడంతో తను కూర్చున్న ప్లేస్ నుంచి లెగలేని పరిస్థితిలో ఉన్నాను అంటూ, డెలివరీ టైం దగ్గర అయిన కానీ ఇన్ని బాధలు పడతారని నేను అనుకోలేదు అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చింది. నెలలు నిండక ముందే ఇంకా బేబీ తీయవలసి వస్తుంది అంటూ ఆ మాటను విన్న తర్వాత నేను చాలా బాధపడ్డాను, ఎంత బాధ ఇంకా అనుభవించాలో అంటూ, నా తల్లి కాబోని సంతోషంగా ఈ బాధలు నాకు ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను అంటూ ఎంతో బాధపడుతూ తన ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ, ఈ పోస్ట్ చూస్తున్న అభిమానులందరూ కూడా మీరేం భయపడకండి, ధైర్యంగా ఉండండి, మీకు ఎప్పుడు మంచిగా జరుగుతుందో అని ధైర్యాన్ని అందిస్తున్నారు అభిమానులందరూ.